VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లు అధికారులు అన్ని కార్యక్రమాలకు ఆశా వర్కర్లను వినియోగించుకుంటున్నారే కానీ ఖచ్చితమైన జీతం ఇస్తలేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఖచ్చితమైన జీవితంతో పాటు ఈఎస్ఐ, పిఎఫ్ ఇవ్వాలని కోరుతున్నారు. పనిచేయడానికి సరైన మెటీరియల్ కూడా ఇవ్వడం లేదని మండిపడుతున్నారు ఆశా వర్కర్లు. రాష్ట్రంలో ఏ సర్వే అయినా వచ్చింది అంటే చాలు ప్రభుత్వ అధికారులు ఆశా వర్కర్లు ఎక్కడ ఉన్నారని ఎదురు చూస్తారే కానీ మా బాధలు మాత్రం పట్టించుకోరు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆశా వర్కర్లు.
తగ్గించాలి, తగ్గించాలి. ఆశాల ఫిక్స్డ్ వేతనం వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఆశాల ఫిక్స్డ్ వేతనం వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. లెప్రసీ పెండింగ్ డబ్బులు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి.
మా పనిని బట్టి మా పని ఏంటి అసలు ఫిల్లర్లు ఫిల్లర్లని ప్రతి అధికారి మమ్మల్ని మంచిగా మెచ్చుకుంటారు. మెచ్చుకుంటే మా కడుపు నిండదు సార్. మా కడుపు నిండాలంటే మాకు జీతం ఇవ్వండి, జీవో ఇవ్వండి. మాకు ఫిక్స్డ్ వేతనం ఖచ్చితంగా కావాలి, ఈఎస్ఐ పిఎఫ్ కావాలి, ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి, మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి. ఫస్ట్ కార్మికులు కార్మికులు అంటూ ప్రతి పనిని చేయిస్తున్నారే తప్ప మాకు ఉపయోగం అనేది లేకుండా పోతుంది. మళ్ళీ నెల కాగానే మాకు బిల్లుల సిస్టమే ఉంది. ఆ బిల్లుల సిస్టమ్ కాకుండా ఫిక్స్డ్ వేతనం కావాలి మాకు. ఆ బిల్లులు అనేవి పోయి మాకు పని చేయించండి, రికార్డ్స్ రాయించుకోండి, అన్నీ చేయించుకోండి, కానీ మాకు ఫిక్స్డ్ వేతనం చేయండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి సార్ దయచేసి. ఏంటంటే లెప్రసీ అనేది సర్వే చెప్పి 18 నుంచి చేస్తున్నాం సర్వే. ఒక్క సర్వేకి మాత్రమే డబ్బులు వచ్చినాయి. ఇప్పటికే 3 సర్వేల డబ్బులు మాకు రావాలి. ఇది 4వ సర్వే ఇప్పుడు చేయమంటే మేము ఏమంటున్నామంటే మాకు మిగతా ఇంతకుముందు పెండింగ్ ఉన్న డబ్బులు వస్తేనే చేస్తామని చెప్పి ఇక ప్రతి దానికి ఇదే ఇట్లనే మెటీరియల్ ఇవ్వడం లేదు, ఏం లేదు, మెటీరియల్ ఇస్తేనే సర్వే చేస్తాం, ముందుగా పెండింగ్ డబ్బులను చెల్లించమనేసి ఇక ప్రతిదీ ఇట్లా చేయించడమే తప్పితే మనీ అనేది రావట్లేదు మాకు. అట్లా కాకుండా ఫిక్స్డ్ వేతనం కావాలి. ప్లస్ ఇట్లా ఏ సర్వేలు చేయమన్నా సర్వేకి ఎంతైనా ఇస్తారు, మెటీరియల్ కూడా ఖచ్చితంగా కావాలి మాకు. మెటీరియల్ ఇచ్చి సర్వే చేయమంటే మనీ ఎంతో చెప్పి చేయించాలి, కానీ మనీ లేకుండా మెటీరియల్ లేకుండా సర్వే చేయమంటే మేము చెయ్యము. పెండింగ్ డబ్బులు మాత్రం ఖచ్చితంగా మాకు రావాల్సిందే.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. లెప్రసీ పెండింగ్ డబ్బులు కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. లెప్రసీ పెండింగ్ డబ్బులు కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. లెప్రసీ పెండింగ్ ని తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. ఆశాల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఆశాల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. లెప్రసీ పెండింగ్ డబ్బులు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. లెప్రసీ పెండింగ్ డబ్బులు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. లెప్రసీ పెండింగ్ డబ్బులు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఆశాలకు పనిభారం తగ్గించాలి, తగ్గించాలి.
అధికారులందరికీ నమస్కారం. మేమందరం ఆశా వర్కర్లము. గత 18 సంవత్సరాల నుంచి 2006 నుంచి మమ్మల్ని తీసుకున్నారు. అప్పుడు మమ్మల్ని తీసుకున్న ప్రయోజనం ఏంటంటే మాతా శిశు మరణాలు తగ్గించాలి, ఎక్కడైనా కొత్తగా ప్రెగ్నెన్సీ వచ్చినా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నా వాళ్ళని గుర్తించి ప్రెగ్నెన్సీ రాగానే రాయించి చిన్నపిల్లలకు టీకాలు వేయించితే చాలని తీసుకున్నారు.
కానీ ఇప్పుడు కరోనా టైం నుంచి అంటే మరీ ఎలా ఉందంటే ఆశా వర్కర్ల పరిస్థితి, ఏ చిన్న పని వచ్చినా మండల్ లెవెల్లో కానీ డిస్టిక్ లెవెల్లో కానీ ప్రతి పనిని ఆశానే చేయాలి. అది ఫస్ట్ తీసుకున్నది ఏంటంటే పారితోషికం లెక్క తీసుకున్నారు. మేము కరోనా తర్వాత ఏమన్నామంటే, మేము కొట్లాడింది ఏంటంటే 2015 నుంచి మాకు ఫిక్స్డ్ వేతనం అనేది ఇవ్వాలి. ఎంతో కొంత ఖర్చులు పెరుగుతున్నాయి. ఒకప్పటి కాలానికి ఇప్పటి కాలానికి అసలు బతికే రోజులే లేవు. ఒక పావు కిలో కూరగాయలు కొనాలంటే ఆలోచించాల్సి వస్తుంది. మాకు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. మా ఫ్యామిలీకి మేము సమాధానం చెప్పుకోవాలంటే మాకు ఎంతో కొంత ఫిక్స్డ్ వేతనం కావాలి. ఫిక్స్డ్ వేతనం అంటే ఉట్టి నోటి మాటలు చెప్పడం కాదు, మాకు జీవో కావాలి.